ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, నీ సాయి పెట్టిన పరీక్షలో గెలిచావు, నీ కోరిక తీరిపోయినట్టే. హనుమాన్ చెయ్యి ఈరోజు పట్టుకో, నమ్మకంతో ఒక్క నిమిషం ఈ సాయి చెప్పినట్టు విను అని చెప్పి Baba ఈరోజు మనందరి కోసం ఒక సందేశం తీసుకొచ్చారండి. ఈ సందేశం ద్వారా Baba పెట్టిన పరీక్షలో మనం గెలిచినట్టు Baba ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే Baba మీద నమ్మకంతో, శ్రద్ధ, సబూరితో మసులుకొని జీవితంలో ఎంత కష్టం వచ్చినా అనుభవించడానికి సిద్ధంగా ఉన్న వారందరూ కూడా Sai చెప్పింది వింటారు. Sai ఏది చెప్పినా మన కోసమే అని అర్థం చేసుకుంటారు. మరి ఈరోజు కూడా Baba చెప్పేది మన కోసమే. మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో దానిని సరిచేయడానికి ఒక తండ్రి స్థానంలో ఈ సందేశం ఇస్తున్నారు. విని తెలుసుకుందాం. తల్లి, ఈరోజు Sai పెట్టిన పరీక్షలో నువ్వు గెలిచావు, నీ కోరిక తీరిపోయింది. ఇక హనుమాన్ చెప్పినట్టు విను. ఈరోజు Sai మీద నమ్మకంతో హనుమాన్ చెయ్యిని పట్టుకున్నావు కాబట్టి నీకు నీ Sai హనుమాన్ రూపంలో వచ్చి సందేశమిస్తున్నాడు. వింటావా తల్లి? నీ వద్ద లేని దాన్ని నువ్వు పోగొట్టుకోలేవు, నీది కాని దాన్ని నీ వద్ద ఎన్నడూ ఉంచుకోలేవు. నీ వద్ద ఉండాలని అనుకోని దాన్ని నువ్వు పట్టుకున్నా కూడా ఆపలేవు బిడ్డ. జీవితం ప్రతి మనిషికి ఒక పయనం లాంటిది. ఆ పయనంలో ఎన్నో ఎదురు దెబ్బలు తగులుతాయి, ఎన్నో పూలబాటలు కనిపిస్తాయి. అవన్నీ కూడా నువ్వు నడిచి ముందుకు సాగితేనే నువ్వు మోక్ష మార్గాన్ని పొందగలుగుతావు, ఆ భగవంతుణ్ణి చేరుకోగలుగుతావు. నువ్వు ఏది చెయ్యాలని అనుకుంటే అది చెయ్యి, కానీ ఆశతో చెయ్యకు, అహంతో అంతకంటే చేయకు, పగతో రగిలిపోతూ చెయ్యకు, సిగ్గుపడేలా అసలు చేయకు బిడ్డ. ప్రేమతో చెయ్యి, కరుణతో చెయ్యి, మానవత్వంతో చేస్తే ఆ భగవంతుడు కూడా దాసోహుడే. అంకిత భావంతో చెయ్యి. ఏ పని మొదలుపెట్టినా దైవాన్ని గుర్తుపెట్టుకో. భగవంతునికి ఎవరైతే ప్రియమైన భక్తులు ఉంటారో వారికే భగవంతుడు పరీక్షలు పెడతాడు. పరీక్షలు ఎందుకు పెడతాడంటే, మనిషి ఎలాంటి మలినము లేకుండా, మానవత్వంతో, ఎలాంటి కల్మషము లేకుండా మంచి మనసుతో ధర్మంగా నడుచుకోవాలని ఇలాంటి పరీక్షలు పెడతాడు. ఆ పరీక్షల్లో నెగ్గే సత్తా మనలో ఉందా లేదా అని చూస్తాడు. కొంతమంది ఈ పరీక్షని గెలవలేక, ఇలాంటి కఠినమైన పరీక్ష ఇక నా జీవితంలో రాకూడదు అంటూ వారి జీవితాలను అక్కడికే ఆపుకునేలా చేస్తారు. జీవితం ముందుకు వెళ్ళడానికి భయపడతారు. అంతటి శక్తి వారిలో లేదని జీవితాన్ని అల్లకల్లోలం చేసుకుంటారు. భగవంతుడు ప్రతి జీవికి కష్టాలు పెడతాడు. కన్నీళ్లు ఉంటాయి, ఆవేదనలుంటాయి, బంధాలలో మార్పులు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి. అన్నీ చూస్తేనే అది జీవితం అవుతుంది. జీవితం అనే పయనంలో కలిసే ప్రయాణికులు ఎందరో ఉంటారు. కానీ ఏది శాశ్వతం కాదు, ఎవరూ శాశ్వతం కాదు. నీ నడవడికే శాశ్వతం. గెలిచేది నువ్వే, ఓడేది కూడా నువ్వే. అన్నింటిలోనూ అనుభవాలు నేర్చుకునేది కూడా నువ్వే. తల్లి, యవ్వనం, సౌందర్యం ఈ రెండు అదృశ్యమవుతాయి. జీవితం, సంపద ఈ రెండు కూడా మాయమైపోతాయి. కానీ నువ్వు చేసిన మంచి చెడులు మాత్రమే నీ వెంట వస్తాయి. పుణ్యఫలం రక్షిస్తుంది నిన్ను, నీ పాపఫలం నిన్ను శిక్షించేలా చేస్తుంది. నువ్వు పాపాలు చేసినా పుణ్యాలు చేసినా నీ వెంటే వెంటాడుతూ వస్తాయి. విధిరాతను సైతం ఎదిరించగల శక్తి మనం చేసే పనులకు ఉంటుంది. మంచి పనులు చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నా ఏదో ఒకరోజు నిన్ను రక్షిస్తుంది, మంచి జరిగేలా చేస్తుంది. చెడ్డ పనులు చేస్తూ పోతే నీ విధిరాత ఎంత గొప్పగా ఉన్నా పతనం మాత్రం తప్పదు. అందుకే విధిరాత కన్నా కర్మఫలం చాలా గొప్పది అంటారు. మనిషి శరీరాన్ని ధరించినప్పుడు సాక్షాత్తు భగవంతుడైనా సరే బాధలను అనుభవించి తీరాల్సిందే. అందుకే దృష్టి బాధలపై ఉంచకుండా పరిష్కారంపై ఉంచాలి. ఆ రాముడి అంతటికే కష్టాలు తప్పలేదు. రామయ్య మనిషి రూపం దాల్చినప్పుడు ఎన్నో కష్టాలను అనుభవించాడు. మనం రామాయణం చదివితే కళ్ళల్లో నీళ్ళొస్తాయి. మరి రాముడు పడిన బాధలు, రాముడు పడిన కష్టాలలో నీ కష్టం ఎంతో ఒక్కసారి ఆలోచించు. ఎదుటివారిలో నువ్వు వెతుక్కునే సంతోషం కేవలం తాత్కాలికం. నీలో నువ్వు వెతుక్కునే సంతోషం మాత్రం శాశ్వతం. నువ్వు నీ సంతోషాన్ని నీలోనే వెతుక్కో. నువ్వు ఆలోచించే విధానాన్ని బట్టి నీ సంతోషం ఉంటుంది. అనే నోళ్లకు భయపడుతూ కూర్చుంటే అర్హత లేనివాడు కూడా నాలుగు అని చూపిస్తాడు. తల్లి, మనం ఎదిగితే మొదట ఓర్వలేని వారు మన రక్త సంబంధీకులే. మనం కష్టాలలో ఉంటే మొదట సంతోషపడేవాళ్ళు మన రక్త సంబంధీకులే. కాబట్టి ఎవ్వరితోనూ అతి చనువు తీసుకోకు, ఎవరితోనూ నీ గురించి చెప్పకు, ఎవరితోనూ ఏ విషయం గురించి కూడా మాట్లాడకు. ఎంత తక్కువ మాట్లాడితే అంత గొప్ప స్థాయికి నువ్వు ఎదుగుతావు. జీవితం అనే యుద్ధంలో గెలవడానికి భగవద్గీతను మించిన ఆయుధం మరేమీ లేదు.
నీకు కష్టం వచ్చినప్పుడు నీకంటూ ఎవరూ లేరు, ఓదార్చే నాదుడే లేడు అని నువ్వు బాధపడకు. ఎందుకంటే నీ పక్కనే నీ భగవంతుడున్నాడు. నువ్వు ఆరాధించే దైవం ఉంది. నువ్వు ఎప్పుడూ ఏ దైవాన్ని ఆరాధిస్తావో ఆ దైవం నీ చుట్టూ ఉంటుంది. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నము కూడా నీకు ఉన్నత స్థానాన్ని కల్పిస్తుంది. ఒక్కసారి Sai సచ్చరిత్రను చదివి చూడు, లేదా భగవద్గీతను చదివి చూడు, లేదా రామాయణం చదివి చూడు, హనుమాన్ చాలీసని చదువు. నీ మనసుకి ఎంతో ఊరట కలుగుతుంది. హనుమాన్ అంతటి గొప్పవాడు ఎవ్వరూ లేరు. హనుమాన్ ఎప్పుడు నమ్మినోళ్ళకి నమ్మినంత అండగా ఉంటాడు. నువ్వు అలా తలుచుకుంటావో లేదో భగవంతుడు వెంటనే నీ ముందు వాలిపోతాడు. భగవంతుడు ఎప్పుడు ప్రేమకే దాసోహుడు, నువ్వు పెట్టే పరమాన్నానికి కాదు. తల్లి, నీ జీవితంలో ఆనందం అనేది నీ ఆలోచనల నాణ్యతను బట్టి ఉంటుంది. అందుకే ఆరోగ్యమైన ఆలోచనలకు మాత్రమే ప్రాధాన్యతని ఇవ్వు. ఎప్పుడు నువ్వు ఆనందంగా ఉంటావు. వంద సమస్యలు వేధిస్తున్నా గుండె ధైర్యం అనే ఒకే ఒక్క ఆయుధం అన్నింటికీ సమాధానం చెప్పగలదు. మెరుగు పెట్టకుండా రత్నానికి, కష్టాలు ఎదుర్కోకుండా మనిషికి గుర్తింపు రాదు బిడ్డ. ఎప్పుడైతే నువ్వు కష్టాలు అనుభవిస్తావో అప్పుడే నీకు గుర్తింపు లభిస్తుంది. పక్కవాడు ఏడుస్తుంటే చూసి ఆనందపడకూడదు. ఎందుకంటే నీకెందులోనైతే ఆనందం దొరుకుతుందో దేవుడు నీకదే ప్రసాదిస్తాడు. కాబట్టి నువ్వు అందరిలోనూ సంతోషం మాత్రమే చూడు. ఎప్పుడైతే ఎదుటివారి అర్థం పర్థం లేని మాటలకు నువ్వు స్పందిస్తావో అప్పుడే సగం మనశ్శాంతిని కోల్పోతావు. నువ్వు ఎవరి గురించి అయితే చింతిస్తావో వారే నీకు సమస్యల్లోకి నెట్టిన వారవుతారు. ఒక మెట్టు ఎక్కగానే మాటల్లో, చేతల్లో, చూపుల్లో, ప్రవర్తనలో తేడా వచ్చిందంటే భగవంతుడు పది మెట్ల కిందికి నిన్ను దింపివేస్తాడు. జాగ్రత్త. ఎందుకంటే దక్కని బంధాల కోసం దిక్కులేని వాడిలా ఆలోచించకూడదు. జరిగిన గతాన్ని మరచి ముందున్న నీ గమ్యాన్ని చేరుకోవాలి. భవిష్యత్తులో నిన్ను వద్దనుకున్న వాళ్లే నిన్ను చూసి తల దించుకుని బ్రతుకుతారు. కాబట్టి ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకు. నీ మనసులో ఉన్న ఆవేదన నాతో పంచుకో. ఎప్పుడు ఈ Sai అండగా ఉంటాడు. Sai నీకు సదా తోడుగా ఉంటాడు. Sai మీద నమ్మకం ఉంది కదా బిడ్డ. నీ Sai పెట్టిన పరీక్షలో నువ్వు గెలిచావు. అందుకే నీ కోరిక తీరిపోతుంది అంటున్నాను. ఈరోజు నా మీద నమ్మకంతో హనుమాన్ని పట్టుకున్నావు. నమ్మకమే నీ ఆయుధం బిడ్డ.
బంధం తెగిపోయినా సరే నిజమే చెప్పాలి. అబద్ధాలు చెప్పి నమ్మకం మాత్రం పోగొట్టుకోకూడదు. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలవవచ్చు, పోయిన నమ్మకం మాత్రం తిరిగి రాదు. కాబట్టి ఆ నమ్మకాన్ని నువ్వు ఎప్పుడూ నిలబెట్టుకోవాలి. నువ్వు చేసే పని నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చేట్టు చేయాలంటే దానికి నీ జీవితమే సరిపోదు. కాబట్టి ఎవరి జీవితం వారిది. నువ్వు చేసే ఏ ప్రయత్నమూ వృధా కాదు బిడ్డ. నువ్వు చేసే ప్రతి కర్మకు ఫలితం అనుభవించవలసిందే. అది మంచైనా సరే చెడైనా సరే. ప్రతి కదలిక ఆ భగవంతునిదే. జరిగేది జరుగుతుంది, జరుగునది అంతా సత్యమే. ఏం జరగాలన్నా రాసిపెట్టి ఉండేది మాత్రం భగవంతుడే. సంపద కంటే జ్ఞానం ఎంతో ఉత్తమమైనది. ఎందుకంటే సంపదను మీరు రక్షించాల్సి వస్తుంది, కానీ జ్ఞానం మిమ్మల్ని రక్షిస్తుంది. ప్రతి మనిషి జీవితంలో ఎదురయ్యే ప్రతి సంఘటన మంచి చెడు మార్గాలను చూపిస్తుంది. నువ్వు ఏ మార్గం ఎంచుకుంటావో దాన్ని బట్టి జీవితం అనేది ఉంటుంది. తల్లి, భగవంతుని మీద అపారమైన నమ్మకం ఎవరైతే ఉంచుకుంటారో, ప్రతి క్షణం అనునిత్యం ఆ దేవుని సేవలో ఉంటారో, నీ కష్టమో నష్టమో సంతోషమో ఏదైనా సరే అన్నీ ఆ పైవాడే చూసుకుంటాడు అని ఉన్నదానితో సంతృప్తి చెందుతూ ఎక్కడ చూసినా ఆనందాన్ని వెతుక్కుంటూ ప్రతి జీవిలోనూ భగవంతుణ్ణి చూస్తూ ఎవరైతే బ్రతకగలుగుతారో వారి జీవితం ఆనందమయమవుతుంది. తల్లి, గురువుని శిష్యుడు ఒకసారి ఇలా అడుగుతాడు, మృత్యువు మరియు మోక్షం మధ్య అంతర్యం ఏమిటి అని. అప్పుడు గురువు ఇలా సమాధానం చెప్తాడు, మనస్సులో కోర్కెలు ఉండి నీ తుది శ్వాసని వదిలేస్తే అది మరణమవుతుంది. మనస్సులో ఏ విధమైన కోర్కెలు లేకుండా తుది శ్వాస ఆగిపోతే అది మోక్షం అని చెప్తాడు. దీర్ఘంగా ఆలోచించి చూడు, నీకు కావలసింది ఏంటి అన్నది ఇప్పుడే నీకు బోధపడుతుంది. తల్లి, ఒక విత్తనం శబ్దం చేయకుండా పెరుగుతుంది, కానీ ఒక చెట్టు పెద్ద శబ్దం చేస్తూ పడిపోతుంది. విధ్వంసానికి శబ్దం ఉంటుంది, కానీ అభివృద్ధి నిశ్శబ్దంగా జరుగుతుంది. నిశ్శబ్దంగా ఎదిగితేనే అభివృద్ధి నీకు కనిపిస్తుంది. తల్లి, భగవంతునికి నీ మనసుని అర్పించు. నీ మనసులో ఎలాంటి కోరిక ఉన్నా భగవంతుడు చూసుకుంటాడు. అసలు నీ జీవితానికి ఏం కావాలన్నది నేర్పిస్తాడు. మనస్ఫూర్తిగా ప్రయత్నం చేస్తేనే విజయం నువ్వు సాధించగలుగుతావు.
తల్లి, నీ జీవితంలో నిన్ను కలిసిన ప్రతి ఒక్కరిది ఒక్కో పాత్ర ఉంటుంది. కొందరు నిన్ను పరీక్ష చేస్తారు, కొందరు నిన్ను వాడుకుంటారు, మరికొందరు నిన్ను ప్రేమిస్తారు, ఇంకా కొందరు నీకు నేర్పిస్తారు. ఎవరైతే నీలోని శక్తిని గుర్తించి వెలికి తీస్తారో వారే నీ జీవితానికి అతి ముఖ్యులు, విలువైన వారు, మరిచిపోలేని వారు. అలాంటి వారిని జీవితంలో ఎప్పటికీ దూరం చేసుకోకు బిడ్డ. నీ ఎదుగుదల విత్తనం నుండి మొలకెత్తే వృక్షంలా నిశ్శబ్దంగా ఉండాలి. కానీ నీ విజయం మాత్రం అదే వృక్షం విధ్వంసం అవుతున్నప్పుడు వచ్చే శబ్దంలా ఉండకూడదు. కాబట్టి నువ్వు నిరంతరం పోరాటం చేస్తూనే ఉండు. ఈ పోరాటంలో గెలవాలి అన్న పట్టుదల నీలో ఉంటే భగవంతుడే నీకు దారి చూపిస్తాడు. దైవం అంటే ఎక్కడో బయట నుంచి నిన్ను నియంత్రించే శక్తి కాదు బిడ్డ. ఆ శక్తి నీలోనే ఉంది. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. నీ గురువు కూడా నీలోనే ఉన్నాడు. నీ సాయిని నీ కళ్ళల్లో చూడు. నీ దుఃఖాన్ని నీవే పారద్రోలగలవు. నీ ఆనందం నీలోనే ఉంది. నువ్వు నన్ను కూడా నీలోనే చూసుకోగలవు. ఇది కలియుగం. ఇక్కడ కుచేలుడు లాంటి స్నేహితులు ఉండరు. శకుని లాంటి శత్రువులు మాత్రమే ఉంటారు. అందరూ మంచివారిలానే కనిపిస్తారు, కానీ మనల్ని ముంచేవారు కూడా ఉంటారు. అలాంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. మనుషుల్ని ఎప్పుడూ ప్రేమించాలి, వస్తువుల్ని ఎప్పుడూ వాడుకోవాలి. కానీ మన అజ్ఞానంలో మనం మనుషుల్ని వాడుకుంటున్నాం, వస్తువుల్ని ప్రేమిస్తున్నాం. జీవితం అంటే ఏంటి అన్నది తెలుసుకోలేకపోతున్న కాలంలో బ్రతుకుతున్నాం. మట్టిలో ఎన్ని క్రిములున్నా దానితో విగ్రహాలు తయారు చేసినప్పుడు వాటిని పూజిస్తాము. అప్పుడు మట్టిని చూడరు, మన ఇష్ట దైవాన్ని మాత్రమే చూస్తాము. అలాగే ప్రతి మనిషిలో మంచిని మాత్రమే చూడాలి, చెడును కాదు. హక్కుల కంటే బాధ్యత గొప్పదన్నది రామతత్వం. కష్టంలో కలిసి నడవాలన్నది సీతతత్వం. కుటుంబ బాధ్యత పంచుకోవాలనేది లక్ష్మణతత్వం. నమ్మిన వారి కోసం తెగించమంటుంది ఆంజనేయుడి తత్వం. కాబట్టి అంజన్నకున్న శక్తి ఎంత బలమైనదో మనం రామాయణంలో తెలుసుకుంటాం. చూసి రమ్మంటే కాల్చి వచ్చేవాడు మన హనుమంతుడు. కానీ ముందు ఆయన తోకని కాలిస్తేనే కదా లంకను కాల్చాడు. మనుషులెవరైనా దానిని గుర్తిస్తారా? మనుషులు కూడా అంతే. ముందు వాళ్ళు ఏమన్నారో అది చెప్పరు, మనమేమన్నామో అది మాత్రం అంతా ప్రచారం చేస్తారు. తల్లి, మన జీవితంలో మనం తీసుకునే ప్రతి మంచి నిర్ణయము మన ధైర్యం నుండి పుట్టుకొచ్చిందే. అలాగే మనం తీసుకున్న ప్రతి తప్పుడు నిర్ణయము మన మనసు చెప్పింది సరిగా వినకపోవడం వల్ల తీసుకున్నది. కాబట్టి ముందు మనస్సాక్షికి న్యాయం చేయాలి.
మనసు చెప్పింది వినాలి. నీ మనసు ఏం చెప్తే అదే చెయ్యాలి. కోపం వచ్చినప్పుడు మనసుతో పోరాడు, మనిషితో కాదు. సమస్య వచ్చినప్పుడు కాలంతో పోరాడు, కన్నీటితో కాదు. నీ ఆవేదనని గుర్తించేది ఆ పైవాడు, ఆ పైవాడితో పోరాడు. మనిషి ఎప్పుడైతే అసూయతో బ్రతుకుతాడో అప్పుడు అతనికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బ్రతికే వారికి సరైన మిత్రులు కూడా ఉండరు. అనుమానంతో బ్రతికే వారికి సరైన జీవితమే ఉండదు. అనుమానం పెనుభూతం లాంటిది. ఆ మనిషిని తినే ప్రయత్నం చేస్తుంది. ఆనందాన్ని మించిన ఆరోగ్యం లేదు. చిరునవ్వుని మించిన సంపద లేదు. ఎదురు పడితే పలకరించేవారు ఎందరో ఉంటారు, కానీ ఎదురు చూసేవారు మాత్రం కొందరే ఉంటారు. అలాంటి వారు నీ జీవితంలో ఉన్నారు అంటే నీకంటే అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు. తల్లి, నువ్వు అన్నింటిలోనూ నెగ్గావు. నీ కోరిక నెరవేరుతుంది. ఈరోజు ఈ Sai చెప్పింది విన్నావు, శ్రద్ధగా ఆలకించావు. నువ్వు నా ప్రియమైన భక్తురాలివి. నీ జీవితం సరిచేసే బాధ్యత నాది అని చెప్పి Baba ఈరోజు మనందరికీ ఇంత గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.